Avocado అనగానే అందరికీ ఇది వెరీ బోరింగ్ food అని, అసలు ఏ టేస్ట్ ఉండదు, చాలా చప్పగా ఉంటుంది, దీంతో ఏం చేసుకోగలం, పెద్ద food ఆప్షన్స్ కూడా లేవని అనుకుంటుంటారు. బట్ దీని హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. ఇది స్కిన్కి చాలా మంచిది, ఇన్సైడ్ బాడీకి కూడా చాలా మంచిది. ఇది ఎవరైనా సరే తినచ్చు. హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, డైట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కానీ, షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా ఈజీగా తినేయచ్చు. చాలా ఈజీగా కూడా డైజెస్ట్ అయిపోతుంది. ఒకటే ఏంటంటే దీన్ని తినే ముందు మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలా. ఎయిర్కి ఎక్స్పోజ్ అయితే తొందరగా చెడిపోతుంది. అఫ్కోర్స్ కదా, మంచి food ఎప్పుడైనా సరే ఎక్కువ కాలం నిలువ ఉండదు. సో నేను ఇక్కడ ఒక సింపుల్ సాలడ్ చేసి చూపిస్తున్నాను. సో ఈ గ్రోకమోలి కూడా తయారు చేసుకోవచ్చు, లేదా దీన్ని అలాగే స్ట్రైట్గా కూడా తింటారు. బట్ ఈ సాలెడ్ ఏంటంటే దీన్ని స్లిట్ చేసిన తర్వాత మీకు కావాల్సిన చిన్న చిన్న క్యూబ్స్లో కట్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుని, నేను ఇక్కడ కొంచెం ఉప్పు, పసుపు, చిల్లీ పౌడర్ యాడ్ చేశాను. మీకు చిల్లీ పౌడర్ ఇష్టం లేదనుకుంటే మీరు పెప్పర్ వేసుకోవచ్చు, లేదా గ్రీన్ చిల్లీస్ కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే చిల్లీ పౌడర్ వేసాను. దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కట్ చేసి స్మాల్గా కట్ చేసుకున్న ఆనియన్స్, ఎక్కువ అవసరం లేదు, కచ్చపచ్చగా కట్ చేసుకోవాలి. అండ్ then దాంట్లో కొంచెం నిమ్మకాయ, ఇవన్నీ మిక్స్ చేసుకుంటే మీకు సాలెడ్ రెడీ అయిపోతుంది. It's very easy and simple, just 5 మినిట్స్లో క్విక్గా అయిపోతుంది. యాజ్ I said earlier, ఇది తినడానికి జస్ట్ ఒక 10-15 మినిట్స్ ముందు మాత్రమే ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే ఎయిర్కి ఎక్స్పోజ్ అయితే మాత్రం తొందరగా పాడైపోతుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఈ మినీ వ్లాగ్ నచ్చితే please don't forget to subscribe and support. Thanks for watching. Bye.